Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా ఒక కప్పు గోధుమ పిండితో అయితే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, లోపలైతే చూపిస్తున్నాను. చూడండి, బాగా అయితే కాలింది లోపల మీకు. ఇప్పుడైతే క్యారెట్ తురుము, అలాగే బీట్రూట్ తురుము, అలాగే కొత్తిమీర, చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుంటున్నా. ఆ తర్వాత చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి బాగా కొద్దిగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి ఆనియన్స్ అయితే. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మనకి కొద్దిగా ఆనియన్స్ అయితే మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఇందులోకి. ఒక హాఫ్ టీ స్పూన్ అండి వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇంకా అలాగే క్యారెట్ తురుము, ఇంకా బీట్రూట్ తురుము రెండు వేసుకుంటున్నానండి ఒకటేసారి. ఈ రెండు మనకి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు చాలండి. ఒక 60% దాకా అయితే మగ్గించుకోవాలి చాలు. హెల్దీగా కాబట్టి ఇది మళ్ళీ మనం రోల్స్ టైప్ అనమాట, దాంట్లో కూడా మనకు మగ్గుతుంది కాబట్టి ఒక 60% అయితే మగ్గించుకుంటే చాలండి. ఇందులోకి తొందరగా మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇలా అంతా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇంకెప్పుడు చూద్దామండి. ఒకసారి ఇలా బాగా మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, మనకు 60% అయితే కుక్ అయింది బీట్రూట్ క్యారెట్ మొత్తం అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అయితే కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియా పౌడర్. మనమైతే ఇక్కడ మసాలాలు ఏం ఎక్కువ అయితే వాడటం లేదండి, హెల్దీగా కాబట్టి కొద్ది కొద్దిగా ఒక పావు టీ స్పూన్ దాకా అయితే వేసుకున్నానండి. ఇందులోకి బాగా కలిపేసుకొని ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో చివరిగా ఒక ఐటెం అయితే కలిపేయాలండి. ఫస్ట్ ఇది బాగా మొత్తం కలిపేసుకున్నాం, కొత్తిమీర మొత్తం బీట్రూట్లో కలిసేటట్లు. ఇందులో చివరిగా అన్నాను కదండి, కొద్దిగా మ్యాగీ మసాలా అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ మసాలా వేయడం వల్ల. కొద్దిగా చాలండి, మళ్ళీ కారం ఎక్కువ ఉంటుంది ఇది. ఇంకా వేసుకున్న తర్వాత కలిపేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఇంకా మనం గోధుమ పిండి అయితే నానబెట్టుకుందామండి. అందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్, ఇందులోకి ఒక స్పూన్ దాకా అయితే షుగర్ అయితే వేస్తున్నానండి. మనకు మంచి కలర్ఫుల్ అలాగే సాఫ్ట్గా ఉంటుందండి చపాతీ, మనకైతే క్రిస్పీగా అయితే వస్తుందండి. ఇవన్నీ కలుపుకుందాం ఫస్ట్ బాగా ఈ గోధుమ పిండిలో. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే తడుపుకోవాలండి. కొద్దిగా అయితే ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ఈ పిండి ముద్దనైతే ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టుకుందామండి. సాఫ్ట్గా ఉండాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిండి అయితే నానిపోయింది కదా. మనము ఇవి చిన్న చిన్న ఉంటలు అయితే చేసుకుందామండి. చూడండి, చపాతీ సైజ్ అయితే చేసుకున్నానండి. ఇలా ఉంటలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా లైట్గా పిండి అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా మనం చేతితోనే నొక్కేసుకోవాలి. ఇలా మనం ఇందులోకి క్యారెట్, బీట్రూట్ అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, దాని మిశ్రమం అయితే పెట్టేస్తున్నాను నేను. చూడండి, ఇలా పెట్టేసుకున్నాకైతే ఇలా మనము ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఇలా వేసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా కొద్దిగా లైట్గా ఇలా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా అయితే ఉండాలి మనకు. చూడండి, ఇలా చేతితో ప్రెస్ చేసేసుకొని మనం స్పూన్తో అయితే ఇంకా పెట్టేసుకుంటున్నానండి. బీట్రూట్ క్యారెట్ మిశ్రమాన్ని అయితే ఇలా పెట్టేసుకొని మనము ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు అంతా కవర్ అయిపోతుంది అనమాట. బయటకు వస్తే ఇలా వేలుతో ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి లైట్గా, అంతే. ఇంకా ఇదే విధంగా మొత్తం అయితే చేసుకోవాలండి. మనకు ఎంత పిండి ఉంటే అన్ని చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. మనం దీన్ని షాలో ఫ్రై అనమాట. షాలో ఫ్రై అయితే చేస్తున్నాం మనము. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు మనకు. ఇలా కొద్దిగా ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే హీట్ అయింది. మనకు ఎన్ని పడితే చేసినవి ఇంకా అన్నీ అయితే వేసుకోవాలండి. ఇందులోకి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చెక్ చేసుకుందాం మనకు ఫ్రై అయిందో లేదో. కింద ఒక సైడ్ అయితే చూడండి కొద్దిగా అయితే ఫ్రై అయింది. మనము అలానే వదిలేయకూడదండి, తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది బాగా వేగాలి కాబట్టి మనకు అటు ఇటు తిప్పుకుంటూ అలానే వదిలేయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే మనము బాగా రోస్ట్ చేసుకోవాలి. మనకు సైడ్ అంచులు కూడా బాగా కాలాలి కాబట్టి ఈ విధంగా 2 స్పూన్స్ అయితే మనము కొద్దిగా ఒక 2 సెకండ్లు అలా పెట్టేసుకుంటే మనము ఇలా బాగా కాలిపోతుందండి. సైడ్లకు కూడా తినేటప్పుడు బాగుంటుందండి, పచ్చిగా లేకుండా టేస్ట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నానండి. ఆయిల్ తక్కువతో హెల్తీగా మనం మిగతా కూడా సేమ్ ఇలానే కాల్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయితే అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే చూపిస్తున్నాను. చూడండి, బాగా అయితే కాలింది లోపల మీకు. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తప్పకుండా మీరు కూడా చేసుకోండి ఒకసారి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.